Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బంగాళదుంప ముద్ద కూరని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది లంచ్ బాక్స్లో చపాతీ, రైస్ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందని అయితే కామెంట్ అయితే చేయండి.
చూడండి, ఈ రోజు అయితే బంగాళదుంపతోనైతే బంగాళదుంప ముద్ద కూరనైతే చేసి చూపిస్తున్నానండి. ఇది సూపర్ టేస్ట్గానైతే ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. దానికోసం అయితే 4 బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. ఇది కారం వేయవండి, పచ్చిమిరపకాయ ఫ్లేవర్తోనైతే చేస్తున్నాము. చూడండి, ఒక్కో బంగాళదుంపను 2 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఉడికించుకొని చేస్తాం కూరని. చూడండి, ఈ విధంగా. చూడండి, నేను ఈ బంగాళదుంపలను అయితే కుక్కర్లోనైతే ఉడికిస్తున్నానండి. 2 విజిల్స్కే కరెక్ట్గా ఉడుకుతుంది. మీకు ఇట్లా వద్దనుకుంటే గిన్నెలోనైనా ఉడికించి తీసుకోవచ్చు. దీంట్లో కొంచెం ఉప్పు, చూడండి, దీంట్లో కొంచెం ఉప్పు. చూడండి, బంగాళదుంపలు మునిగే వరకు అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టేసి బంగాళదుంపలు ఉడికే లోపలనైతే మనం పచ్చిమిరపకాయ పేస్ట్ని ఏదో పట్టేసుకుందాం. దానికోసం అయితే ఒక 8 వరకు అయితే పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. దీంట్లో మనం ఎండు కారం వేయము, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. ఒక 10 వరకు అయితే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు. ఇవైతే మిక్సీలో వేయము, పొడవుగా కట్ చేసుకుంటాము. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి, ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. ఎల్లిపాయలు చూడండి, వాష్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంచేసేసి వేసేసుకోండి. చూడండి, చిన్న టేబుల్ స్పూను జీలకర్ర, దీంట్లోనే కొంచెం సాల్ట్. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఉండే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకున్నాను. చూడండి, 2 మీడియం సైజు ఉల్లిపాయలని నీట్గా వాష్ చేసుకొని చూడండి, ఈ విధంగా పొడవుగానైతే కట్ చేసుకోవాలండి. సన్నగా వచ్చే విధంగా అయితే ఈ విధంగా. చూడండి, 2 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, బంగాళదుంపలు అయితే మంచిగా ఉడికాయి 2 విజిల్స్కి. ఈ విధంగా అయితే తోలు మాత్రం రిమూవ్ చేయాలి. మరీ చెదరం చెదరం అయ్యేటట్టు మాత్రం ఉడికించొద్దండి, కొంచెం పీసెస్ కట్ అయ్యేటట్టుగా ఉండాలి. చూడండి, అన్నీ రిమూవ్ అయితే చేసేసాను. మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక చిన్న కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకున్నాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్.
ఒక అర స్పూను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, తాలింపు గింజలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ ముద్దకూరలోనైతే. జీలకర్ర ఆల్రెడీ మిక్సీలో వేసేటప్పుడు అయితే పట్టేసామండి. కొంచెం ఒక పావు స్పూను. తాలింపు మంచిగా వేగాలి. దీంట్లోనే ఎండుమిరపకాయ, దీంట్లోనే లైట్గా ఇంగువ. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు. మరి ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేగడానికి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి ఉల్లిపాయ. చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుందాము. దీంట్లోనే కొంచెం పసుపు, మనం ఉడికించుకునేటప్పుడైతే ఉప్పు అయితే వేసుకున్నామండి, పచ్చిమిరపకాయల్లో కూడా వేసుకున్నాము. తర్వాత చూసుకొని అయితే వేసుకోవాలి, ఇప్పుడైతే వేయొద్దు ఉప్పు. చూడండి, మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగానే సిమ్లో పెట్టుకొని కలుపుతానైతే ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతా 2 నిమిషాల పాటు వేయించుకోవడం వల్ల ఆయిల్లో బంగాళదుంప ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇది కూడా మంచిగా వేగాలి. ఇది కూడా ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా కలుపుతానైతే వేయించుకోవాలండి, అడుగు మాడిపోతుంది. చూడండి, పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్టు ప్రతి బంగాళదుంప కూడా పట్టాలండి. అప్పుడు దాకా మొత్తం మంచిగా కలుపుకొని, మరీ చిదరం చిదరం చేసుకోవద్దండి, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. బంగాళదుంప కదండి, ఎమ్మటి అడుగు పట్టేస్తుంది. కలుపుతానే ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. ఉప్పు చూసుకోండి, సరిపోతే కొంచెం అయితే వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తున్నాను. చూడండి, కర్రీ అయితే పచ్చివాసన మొత్తం పోయిందండి. పచ్చిమిరపకాయలు వేసాం కదండి పచ్చిమిరపకాయ పేస్టు, అది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఈ విధంగా వేపుకోవాలండి. మరీ చిదరం చిదరం చేసుకోవద్దండి, ఈ విధంగా ముక్కలుగా అన్నా కనిపించాలి. చూడండి, ఇప్పుడు లైట్గా కొంచెం కొత్తిమీర, చూడండి లైట్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, బంగాళదుంప ముద్ద కూర అయితే రెడీ అయింది. చాలా పర్ఫెక్ట్గానైతే రెడీ అయింది. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.